The flagship program, sir. There are about fifteen డిపార్ట్మెంట్స్లో ముప్పై నాలుగు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అమలుపరచబడుతున్నాయి సార్. వాటిలో ఆ, అన్ని ఆ, ఈ ముప్పై నాలుగు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. ముఖ్యంగా చూసుకుంటే దీపం two, mega D S C, free power to farmers, అదేవిధంగా అన్నా క్యాంటీన్స్, మత్స్యకారుల సేవలు, పోలవరం project, Handrineeva Sujala Sravanthi project, farm mechanization program, crop insurance, Gokulams in animal husbandry department, subsidized power to the Nayi Brahmins, Dhobi Ghats, weavers, scholarship fee reimbursement, ఇలాంటివి మొత్తం కూడా ఈ ముప్పై నాలుగు స్కీమ్స్ ఉన్నాయి sir. Now it is now different, అందరు సెక్రటరీస్ కూడా ఉన్నారు కాబట్టి if anything, sir, from this thing, these things are being implemented, sir, from Government of Andhra Pradesh side.
అవి- అవన్నీ ఉన్నాయి. మీరు ఆ డిపార్ట్మెంట్ రివ్యూ చేయండి. నేను సమ్మింగ్ అప్లో డైరెక్షన్ ఇస్తాను.
Yes
Each department can review. అది కూడా మీరు మీరు చెప్పాల్సింది చెప్పేస్తే మిగిలిన డిపార్ట్మెంట్స్ కూడా.
yes sir.
Each department pensions అన్ని కూడా వన్ బై వన్ అందరూ క్లియర్ చేస్తే then I will talk.
Okay sir. Okay okay sir.
మీకు ఇచ్చిన టైంలో మీరు కంప్లీట్ చేసేయండి. Then కలెక్టర్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ చెప్తారు, then I will give direction.
Yes sir. Yes sir. Coming to the ఇప్పుడు manifesto items, there are we have collected all from the, all the departments, sir. So we uh, segregated them into the non-financial and financial, sir. So non-financial మొత్తం చూసుకుంటే సార్, మనకి మొత్తం నలభై ఐదు ఉన్నాయి సార్ డిపార్ట్మెంట్ వైజ్. సో ఈ forty five non financial sir, వీటిల్లో థర్టీ are implemented sir, ఐదు అండర్ ప్రోగ్రెస్లో ఉన్నాయి, పది not implemented, sir. So percentage of the implement, if you see, sir, ఇది eighty one percent of the, అంటే if include the under progress కూడా తీసుకుంటే manifesto item, non financial manifesto items implement కాబట్టి సార్. అదేవిధంగా ఫైనాన్షియల్ ఐటమ్స్ కనుక తీసుకుంటే sir, total number of items are sixty three, in which implemented are twenty eight, not implemented are twelve and under progress are twenty three. So if you include under progress కూడా ఇంక్లూడ్ చేసుకుంటే, ఇంప్లిమెంటెడ్ అండర్ ప్రోగ్రెస్ కలిపితే సుమారుగా యాభై ఒకటి ఉన్నాయి సార్. మొత్తంగా అరవై మూడులో యాభై ఒకటి చూసుకుంటే ఎయిటీ పర్సెంట్గా ఉన్నాయి సార్. అండ్ డిపార్ట్మెంట్ వైజ్గా ఫ్లాగ్ మేనిఫెస్టో ఐటము ఏ డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేసింది, చేయలేదనేది ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది sir. So this the thing, sir. Next I will go to the welfare department.
Yeah, two minutes will complete, then you can go to welfare.
అందరికీ నమస్కారాలు. నేను ముందు చెప్పినట్టు వెల్ఫేర్ అనేది ఈ గవర్నమెంట్ చాలా ఇంపార్టెంట్. డెవలప్మెంట్, వెల్ఫేర్ ప్యారలల్గా రెండు కూడా సమాంతరంగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే సూపర్ సిక్స్ ఇవన్నీ, ఇంకొక పక్కన అభివృద్ధి కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఇబ్బందులు లేకుండా ప్రయత్నం చేస్తున్నాం. ఇన్నోవేటివ్ వేస్ అన్ని పెట్టి ఇక్కడికి వచ్చినప్పుడు అన్నదాత సుఖీభవ ఇరవై వేలలో ఏడు వేలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది, పద్నాలుగు వేలు మనం ఇస్తున్నాం. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏడు వేలు డిపాజిట్ చేశాం ఇద్దరం కలిసి. ఆరు వేలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు, మనం పద్నాలుగు వేలు. అందులో నాలుగు వేలు మనము, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మూడు వేలు, మొత్తం కలిసి ఏడు వేల రూపాయలు మన ఐదు ఐదు వాళ్ళు రెండు వేలు, మనం ఐదు వేలు ఇచ్చాం. ఇంకా మిగిలింది మనం తొమ్మిది వేలు రూపాయలు, వాళ్ళు నాలుగు వేల రూపాయలు వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండు ఇన్స్టాల్మెంట్స్ కంప్లీట్ చేస్తాం. ఎక్కడైతే కేపీవైసీ ఫెయిల్ అయింది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయ్యేట్టుగా కలెక్టర్స్ ఎక్కడెక్కడ మానిటర్ చేసుకోవాలి. అది కూడా టెక్నాలజీ ఏ విధంగా తీసుకుపోతాం రేపైతే ఆ సబ్జెక్ట్ కూడా ఉంది. తల్లికి వందనం పదహైదు వేలు, రెండు వేలు స్కూల్ డెవలప్మెంట్కి ఇస్తున్నాం, పదమూడు వేలు తల్లుల అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఎంతమంది ఉంటే ఎంతమంది. దాన్ని కూడా కొన్ని ఇంకా మీరు ఫైనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. Because of various reasons you have to complete it. యువతకి యాజ్ ఆన్ టుడే డిఎస్సి ఈ వారంలోనే ఆర్డర్స్ కూడా ఇస్తున్నాం. పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు ఉద్యోగాలు. ఇది హిస్టరీ. ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేసినా, కోర్టు పోయి ఎన్ని విధాల ప్రయత్నం చేసినా అన్ని హర్డిల్స్ని అధిగమించి first time within one year first సంతకాన్ని ఫుల్ఫిల్ చేస్తూ అమలు చేయబోతున్నాం. This history. అదే సమయంలో పది లక్షల కోట్ల రూపాయల దగ్గర దగ్గర పెట్టుబడులు వచ్చాయి. తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. లోకల్ పీపుల్కి రావడానికి మీరందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయడం, లోకల్గా ప్లేస్మెంట్ రావడానికి మీరు ప్రయత్నం చేయాలి. అదే సమయంలో ఇరవై లక్షల్లో చాలామంది స్కిల్ డెవలప్మెంట్ మనం చేస్తూనే జాబ్ మేళాస్ కూడా పెట్టాలి. ఒక టైం టేబుల్ పెట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ వేరియస్ కాన్సెప్ట్స్లో వీళ్ళకు ఉద్యోగాలు వచ్చేట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన అక్టోబర్లో పెద్ద ఎత్తున, నవంబర్ నవంబర్ అనుకుంటాను, నవంబర్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పెడుతున్నాం సిఐఐ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో. దానికి కూడా ప్రిపేర్ అయ్యి ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్ ఎట్లా మొబిలైజ్ చేయాలనో అది కూడా మొబిలైజ్ చేస్తాం.
కాబట్టి ఒక పక్క ఇన్వెస్ట్మెంట్ని మొబిలైజ్ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం, రెండోది గవర్నమెంట్లో ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలిగితే మన అవసరాన్ని బట్టి, లేకుంటే ఎక్కడెక్కడ ఖాళీలు ఉంటే అవి కూడా ఇవ్వడానికి ముందుకు పోతాం. పోలీసు ఉద్యోగాలు కూడా దగ్గర దగ్గర నా దగ్గర కరెక్ట్గా మన వాళ్ళు కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేదు, నాలుగు వేల ఐదు ఎన్ని ఆరు వేల మంది పోలీసులు కూడా ఉద్యోగాలు ఇచ్చాం.
Thousand five hundred.
అది కూడా ఒక ఈవెంట్ పెట్టుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, అవి కూడా ఒకసారి పెట్టండి. ఇవి ఎప్పటికప్పుడు ఇస్తూ ఇంకా రాబోయే రోజుల్లో యువతని ఏ విధంగా నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి అవి కూడా వర్కౌట్ చేస్తాం. ఇది కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మూడు గ్యాస్ సిలిండర్స్ అది పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నారు. దాన్ని లాజికల్గా తీసుకుపోవడం కోసం ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఏదైతే వాళ్ళు ఇచ్చే స్కీమ్లో మనం కూడా ఇంక్లూడ్ చేయమన్నాం, అది కూడా ఇంక్లూడ్ చేస్తే మనకు చాలా వరకు కలిసి వస్తుంది. దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఫ్రీ బస్ the Sri Shakti ఇప్పుడే చెప్పారు. ఇది గ్రాడ్యువల్గా బస్సులు కూడా ఈవీ బస్సులు పెట్టి అక్కడి నుంచి one by one all bus stations కూడా మోడర్నైజ్ చేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఒక సమర్థవంతంగా నిర్వహించడానికి ఏమేం చేయాలో అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తే ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు చాలా వరకు మనకు ఆక్యుపెన్సీ పెరిగింది. ఎలక్ట్రికల్ బస్సు తగ్గి పెడితే ఖర్చు తగ్గుతుంది. పవర్ వాళ్లే జనరేట్ చేసుకొని ఆపరేషన్ చేయగలిగితే డీజిల్ కంటే కూడా ఇది ఖర్చు తగ్గే పరిస్థితి వస్తుంది. ఆ ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నాం. ఇప్పుడు టికెట్ కంటే నాన్ టికెట్లో ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేసే పరిస్థితి రావాలి. ఆ exercise how to make it viable అది కూడా చూస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కమర్షియల్ కాంప్లెక్సెస్గా తయారు చేయడం, అదే మాదిరిగా ఏదైతే కార్గో ప్రోత్సహించడం, ఈ అడ్వర్టైజ్మెంట్స్, ఇలాంటి వేరియస్ ఇన్నోవేటివ్ మెథడ్స్ పోయి అల్టిమేట్గా అన్ని గాడ్ పర్మిట్ చేస్తే బస్సులన్నీ ఏసీ బస్సులే పెట్టచ్చు. వన్స్ అన్ని బస్సులు ఏసీ బస్సులు పెడితే కంఫర్ట్ కూడా, ఇప్పుడు రోడ్లు బాగుంటే చాలా కంఫర్ట్ వస్తుంది. Public transport is the best అవుతుంది అప్పుడు, ఈ కార్లు ఇవన్నీ కాకుండా. అదే సమయంలో పెన్షన్స్ పెద్ద ఎత్తున ఇచ్చాం పేదల సేవలో. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చే ఏకైక కార్యక్రమం ఇది. కాకుండా మనం నెలకు పదహైదు వేల వందలు ఇస్తానని చెప్పాం, దానికి కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పటికే పీ ఫోర్ ఇచ్చాం. ఆ ప్రోగ్రామ్ని రేషనలైజ్ చేస్తున్నాం. ఎవరైతే మరీ పేదరికంలో ఉన్న వాళ్ళందరినీ రేషనలైజ్ చేసి ఆ డబ్బులతో కూడా వాళ్ళ యొక్క జీవితాలు ఏ విధంగా మార్చగలుగుతామో అది కూడా వర్కౌట్ చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రేపు అక్టోబర్ ఫస్ట్న వికాస స్త్రీశక్తి, కొంతమంది ఉపాధి కోల్పోయారు, కొంత ఇబ్బంది వచ్చింది కాబట్టి ఆటో డ్రైవర్స్కి అందరికీ పదహైదు వేల రూపాయల చొప్పున వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నాం. ఆ ప్రోగ్రాం కూడా మీరు మ్యాక్సిమం తీసుకెళ్ళాలి.
పిల్లలతో ఇంట్లో ఉన్నారు ఆ ఇంట్లో ఉన్నారు,
మూడు లక్షల మందికి మనం ఈ ప్రోగ్రాం కూడా ఇస్తున్నాం.
ఆ ఇంట్లో ఉన్నారు అన్నయ్య,
ఇవి కాకుండా మీరు ఒకసారి చూస్తే ఇంకా చాలా ప్రోగ్రాంలు ఇచ్చాం.
ఆ ఇంట్లో ఉన్నారు పెద్దనాన్న ఉన్నారు పిల్లలు ఉన్నారు పైన డాబా.
ఆ ప్రోగ్రాంలు చూసినప్పుడు ఇప్పుడు నాయక్ గారు చెప్పినట్టు మొత్తం నాన్ ఫైనాన్షియల్ ఐటమ్స్ నలభై ఐదులో ముప్పై రెండు అమలు చేశాం.
ఉన్నారు అన్నయ్య. నేను ఆఫీస్లో పని చేసుకుంటున్నాను, నేను ఆఫీస్
తొమ్మిది ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, నాలుగు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇందులో కూడా మీరు చూస్తే ఇంకొక పక్క ఫైనాన్షియల్ ఐటమ్స్ మొత్తం అరవై మూడు ఉంటే ముప్పై ఆరు అమలైనాయి, ప్రోగ్రెస్లో ఉన్నాయి.
పెద్దన్నయ్య వెళ్ళు
ఒక పద్దెనిమిది మాత్రం చిన్న చిన్నవన్నీ పద్దెనిమిది పెండింగ్లో ఉన్నాయి.
ఆడు ఎలా ఉంది
ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చినప్పుడు నేను చిన్న చిన్న విషయాలు, ఇక్కడ మినిస్టర్స్ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు, మీరందరూ ఒకసారి రివ్యూ చేసుకోవాలి. రివ్యూ చేసుకుని ఇవన్నీ కూడా అమలు చేయడం కోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
పెద్దన్నయ్య పెద్దన్నయ్య ఏమన్నా ఏమంది ఆడుకోమంది
ఈరోజు మనం చూస్తే ఇక్కడ ఇండస్ట్రీస్ ఒక మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి.
రమ్మన్నా కానీ ఏమన్నా చెప్పలేదు ఏమనలేదు.
ఐదు ఐదు ఆరు ఇష్యూ, ఒక ఫస్ట్ సెవెన్ ఇండస్ట్రీస్ మనం జిఎస్టిపి పెంచుతా ఉన్నాం, జరిగింది. Uttarandhra development, Rayalaseema development, I'm very happy to announce in this house ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ద్వారా అన్ని ప్రాంతాల కంటే ఉత్తరాంధ్ర నెంబర్ వన్ అవుతుంది. దానికి పోటీ పడుతూ రాయలసీమ డామినేట్ చేస్తుంది. ఆ పరిస్థితి తీసుకొచ్చాం ఈరోజు మనం. నెక్స్ట్ మంత్ గూగుల్ కూడా అనౌన్స్ చేస్తారు విశాఖపట్నంలో. మిత్తల్ స్టీల్ ప్లాంట్ వస్తుంది. ఇప్పటికే టీసీఎస్ వచ్చారు. ఇవన్నీ కూడా వేరియస్ ఇండస్ట్రీస్ ఇక్కడికి వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క రాయలసీమకు వస్తే స్టీల్ ప్లాంట్ కడప, దాన్ని ప్రారంభించడమే కాకుండా టూ త్రీ ఇయర్స్లో త్రీ ఇయర్స్ మ్యాక్సిమం ఇనాగ్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో హైటెక్ ఇండస్ట్రీస్ అనే కొప్పర్తి, అదే మరిగా ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్స్ వస్తున్నాయి.
ఏమన్నా
ఇండస్ట్రీస్ అన్ని కర్నూలు కూడా ఎక్కువ వస్తున్నాయి. రేపు రాబోయే రోజుల్లో అనంతపూర్ నుంచి ఓర్వకల్ వరకు, లేపాక్షి టు ఓర్వకల్ ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారవుతుంది. పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తున్నాయి. తిరుపతి బేస్లో కూడా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఈరోజు మార్నింగ్ కూడా మనం డిస్కస్ చేసాం. అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి, అందరి అభివృద్ధి కావాలి. That is our manifesto commitment. Industrialization investments morning దీంట్లో పెట్టాం. తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి.
అవన్నీ కూడా అమలు అవుతున్నాయి. పేపర్ మీద వచ్చినట్టు కాదు, ఇవన్నీ అమలు చేసే పరిస్థితికి వచ్చాం, మనం ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన exemption of seigniorage and royalty charges వడ్డెరస్ది మొన్నే చెప్పాను నేను. ఈ రెండు కూడా ఇది కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్ క్వారీస్లో mining department is working on that. ఇంకా అమలు చేయలేదు, it is under process. వడ్డెరస్కి వడ్డెరాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా క్వారీస్లో రిజర్వేషన్ పెట్టడం, సీనరేజ్ ఛార్జ్ కూడా తగ్గించి వాళ్ళ జీవనోపాధి పెంచడం మనం చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఇమాములకి మౌజుములకి ఆనరేరియం ఇచ్చాం. ఇంకొక పక్కన land for Eidgahs and also grave యార్డ్స్కి వీటి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా department has to process it wherever it is possible, you have to take it up. Minorities వెల్ఫేర్లోనే Haj house విజయవాడది complete చేయాలి. దాన్ని కూడా మీరు టేకప్ చేసి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ల్యాండ్ ఉంది, దాన్ని కంప్లీట్ చేసేయాలి. ఇంకొక పక్కన మసీదులకు ఏ మసీదులు అయితే మెయింటైన్ చేయలేకపోతున్నారో వాళ్ళకి నెలకు ఐదు వేల రూపాయలు ఇస్తాన్నాం. అది కూడా minority development corporation work out చేయండి. ఇంకొక పక్కన క్రిస్టియన్ ప్రాపర్టీస్ అన్నిటికీ ఒక డెవలప్మెంట్ బోర్డు పెడతా అన్నాం, కానీ అది ఇష్యూ అవుతుందని నాకు అనుమానం ఉంది. ప్రజలకు ఇన్కన్వీనియంట్ కలిగే పరిస్థితి మాత్రం ఎక్కడ మనం తేం, అపోహలు కలిగించే పరిస్థితి కూడా చెయ్యం, దాన్ని డిస్కస్ చేస్తాం. అనిమల్ హస్బెండరీలో సబ్సిడీస్ ఈ ఫాడర్ ఇవన్నిటికి ఇమ్మన్నాం, అవన్నీ ఇప్పటికే అమలు చేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ కూడా డిస్కస్ చేసాం. అదే సమయంలో గోపాలమిత్ర ఒకటి మీరు ఉపయోగించుకోగలిగితే అనిమల్ హస్బెండరీ వాళ్ళందరినీ అనుభవాలు ఏదైనా ఉంటే ఏ విధంగా ఏ స్కీమ్లో తీసుకోగలుగుతారో అనుభవం ఉంటే ఉపయోగించుకోండి, వాళ్ళు కూడా సర్వీసెస్ ఉపయోగించుకుంటే బెటర్. అదే సమయంలో టెనెంట్ ఫార్మర్స్కి అందరికీ ఐడెంటిటీ కార్డు ఏమన్నాం, అది కూడా ఇచ్చారు. వాళ్ళని ఇన్పుట్ సబ్సిడీ కూడా వాళ్ళ పేరుతోనే ఇస్తున్నాం. ఇంకొక పక్కన ఒక వెయ్యి ఎకరాలు ఆర్గానిక్ ఫార్మింగ్ అనుకున్నాం. వెయ్యి ఎకరాలు కాదు, ఇంకా చాలా ఎక్కువ చేస్తున్నాం. నేచురల్ ఫార్మింగ్ మ్యాక్సిమం వెళ్తున్నాం. ఇంకొక పక్కన పోర్ట్ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేస్తానని చెప్పాం, అవన్నీ కంప్లీట్ అవుతున్నాయి. అదే సమయంలో అన్ని హెరిటేజ్ స్ట్రక్చర్స్ అన్ని టెంపుల్స్లో ఉన్నాయో అవన్నీ ప్రొటెక్ట్ చేస్తాను, అవన్నీ ప్రొటెక్ట్ చేస్తాం. ఇంకొక పక్కన మీరు చూస్తే వేదిక ఆగమ ప్రాక్టీసెస్ అందరినీ కూడా సేఫ్ గార్డ్ చేస్తా అని చెప్పాం. ఆ కస్టమ్స్ అన్ని ఈవెన్ మనం స్కాలర్షిప్లు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకొక పక్కన
ఆత్మార్పణ డే సార్. కన్యా
ఆత్మార్పణ డే కన్యకా పరమేశ్వరి అమలు చేశాం. ఇంకొక పక్కన endowments board for for protecting temples and choultry properties అన్ని కూడా ఎండోమెంట్ బోర్డు పెడతా ఉన్నాం. అది ఇంకా పెట్టినట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి. అదే మరి temples protection commission to punish those responsible for attacks అవన్నీ కూడా రెఫర్ చేశాం. We have to take action. Endowment department has to take. One Brahmin trust boards వేస్తున్నాం, అన్ని తిరుపతితో కూడా అన్ని వేస్తున్నాం. అదే మాదిరిగా joint meeting with ministers, H O Ds ఇవన్నీ పెట్టి heritage, wild life, eco adventure టూరిజానికి ప్రాముఖ్యత ఇస్తున్నా, ఆ పని కూడా చేస్తున్నాం. Abolition of users fee for solid waste management తీసేసాం. ఇంకొక పక్క construction of A P building and other construction workers welfare board ఒకటి కాన్స్టిట్యూట్ చేస్తున్నాం. అది ఉంటే ఓకే, లేకపోతే రీఆర్గనైజ్ చేయండి. లేబర్ డిపార్ట్మెంట్లో construction of dedicated welfare board for the welfare of ముఠా వర్కర్స్ చేస్తున్నాం, అది ఉంది. శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు తొందరలోనే వస్తాయి, అన్నీ అవుతాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నాం, చేశాం. K G to P G syllabus review అన్నాం, చేశాం. Repeals of one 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 seven G O చేశాం. Taking measures to conduct trade in a hassle free environment. Aryavysya community now they are very happy, no harassment. Earlier వ్యాపారం చేసుకోవాలని భయం ఉండేది, దీనివల్ల చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకొక పక్క కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని గవర్నమెంట్ సెలబ్రేట్ చేయాలనుకున్నాం, అది కూడా చేస్తున్నాం. అల్లూరి సీతారామరాజుని భోగాపురం ఎయిర్పోర్ట్కి పెట్టాం, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపించాం, అది కూడా మనం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అదే మాదిరిగా ఐదు ఎకరాల ల్యాండ్ ఇక్కడ ఒక పార్క్కి అల్లూరి సీతారామరాజు గారి పేరు పెడుతున్నాం, అది కూడా చేస్తాం. ఇంకొక పక్క బ్రాహ్మిన్స్ని క్యాస్ట్ ప్రొఫెషనల్స్గా వాళ్ళని కుక్స్గా, ప్రీస్టులు బ్రాహ్మణ్ కుక్స్ని ఇది చేయమన్నారు. అది ఎగ్జామిన్ చేసి ఏం చేయాలన్నది కూడా ఒకసారి వర్కౌట్ చేయండి. Hundred ten percent reservation for toddy ట్యాపర్స్కి liquor షాపుల్లో ఈవెన్ బార్ లైసెన్స్ కూడా ఇచ్చాం. ఇంకొక పక్కన taking necessary steps to lawfully punish the culprits, ఆ తోట చంద్రయ్య అవన్నీ ప్రాసెస్ చేశాం. It is under process. ఒకటి తోట చంద్రయ్య, అమర్నాథ్ గౌడ్, జాల యాదవ్, పాలా సుబ్బారావు వీళ్ళందరికీ. అదే మరి ఫ్రెష్మెంట్ దీంట్లో ఇరవై వేల రూపాయలు ఇస్తాను, రెండు వందల రెండు వందల పదిహేడు జీవో ప్రకారం అది కూడా ఇచ్చాం.
ఇంకొక పక్క ఇవి కాకుండా ఎస్సీ సబ్ కేటగిరీ క్లాసిఫికేషన్ చేశాం. అది సక్సెస్ఫుల్గా A B C D categorization thirty years back నేనే దాన్ని తీసుకొచ్చాను. మళ్ళీ ఈరోజు సబ్ కేటగరైజేషన్ కూడా తీసుకొచ్చి ఏబిసి కేటగరైజేషన్ చేశాం. అది కూడా ఎవ్వరికి అన్యాయం జరగకుండా కేటగరైజేషన్ కూడా చేశాం.